చైనాలో 5 రోజుల పాటు జరిగిన వరల్డ్ రోబో కాన్ఫరెన్స్ 2024 ఆకట్టుకుంది. ఈ ప్రదర్శనలో వృద్ధుల రోజువారీ పనుల కోసం తయారు చేసిన హ్యూమనాయిడ్ రోబోలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. వాటితో పాటు ఇంటి పని, వంట పని, ఆరోగ్య సేవలందించే రోబోల పనితీరు సందర్శకులను ఆశ్చర్యపరిచాయి. బీజింగ్లో జరిగిన వరల్డ్ రోబో కాన్ఫరెన్స్ విశేషాలు ఈ కథనంలో తెలుసుకుందాం.
బీజింగ్లో జరిగిన వరల్డ్ రోబో కాన్ఫరెన్స్ 2024లో ప్రదర్శించిన రోబోలు సందర్శకులను ఆకట్టుకున్నాయి. ఈ నెల 21 నుంచి 25 వరకు జరిగిన ఈ కార్యక్రమంలో విభిన్న రకాల యంత్రాలను ప్రదర్శనలో ఉంచారు. వాటిలో హ్యూమనాయిడ్ రోబోలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. వాటి పనితీరు వీక్షకులను ఆశ్చర్యానికి గురిచేసింది. మరీ ముఖ్యంగా చైనా సీనియర్ సిటిజన్స్ కోసం తయారు చేసిన హ్యూమనాయిడ్ రోబోలు సందర్శకుల దృష్టిని ఆకర్షించాయి. వాటిలో వాండా పేరుగల రోబోను VR headset ఉపయోగించి రిమోట్ సాయంతో నియంత్రించే విధంగా రూపొందించారు. వాండాను రిమోట్తో నియంత్రిస్తూ ఇంటి పనులు, లాండ్రీ పనులు చేసి బట్టలు మడతపెట్టడం, వంట పని వంటి కార్యాలను వృద్ధులు కూర్చున్న చోట నుంచే చక్కబెట్టే విధంగా రోబోలను తయారు చేసినట్లు కంపెనీ ప్రతినిధులు తెలిపారు. చైనాలో వృద్ధుల జనాభా పెరుగుతున్న నేపథ్యంలో ఈ హ్యూమనాయిడ్ రోబోలు వారి రోజువారీ పనులు, ఆరోగ్యాన్ని మానిటరింగ్ చేసుకోవడానికి ఎంతగానో తోడ్పడతాయని వెల్లడించారు. వీటితో పాటు ముద్దులొలికే చిన్నారుల రూపాన్ని పోలిన రోబోలను సైతం ఈ కాన్ఫరెన్స్లో ప్రదర్శించారు. మానవ ఆలోచనలతో నేరుగా రోబోను నియంత్రించే విధానాన్ని రోబో తయారీ సంస్థలు ప్రదర్శించాయి. వరల్డ్ రోబో కాన్ఫరెన్స్లో వందలాది పారిశ్రామిక నిపుణులు పాల్గొన్నారు. సాంకేతిక రంగంలో వచ్చిన విప్లవాత్మక మార్పులు ఈ కార్యక్రమంలో ప్రదర్శించినట్లు పలు కంపెనీ డైరెక్టర్లు అభిప్రాయపడ్డారు. ఏబీబీ, టెస్లా, కుకా సహా ప్రపంచ స్థాయి 169 కంపెనీలు వారు తయారు చేసిన 600కు పైగా వస్తువులను ఈ కాన్ఫరెన్స్లో సందర్శనకు ఉంచారు.